రాష్ట్రం లోపల మిరప పంట పండించినటువంటి రైతులు ఈ రోజున బెంబేలెత్తిపోయి వాళ్ళ యొక్క గుండెలు బరువెక్కేటువంటి స్థితి కనపడుతూ ఉంది. ముఖ్యంగా రైతులు కోటి ఆశలతోని అనేక రకాలుగా పెస్టిసైడ్స్, ఎర్ర తెగుళ్ళు, రకరకాల తెగుళ్ళు పంటను భారీ ఎత్తున నష్టపరచడానికి చేసినప్పటికి కూడా వాళ్ళు పెస్టిసైడ్స్ మందులను రోజుకోసారి పెస్టిసైడ్స్ పవర్ స్ప్రేతో స్ప్రే చేయడం ద్వారా వేలాది లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఒక ఎకరానికి రమారమిగా లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. దిగుబడి అంతంత మాత్రంగానే కేవలం ఒక ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాలు రావడానికి గగనమైనటువంటి ఈ రోజులలో ఆ పంటను తీసుకొచ్చి కూలి వాళ్ళను పెట్టేసి అనేక రకాలుగా వాటిని అంతా కూడా తీసుకుపోయి మార్కెట్లో పోసినప్పుడు మార్కెట్ లోపల పది నుంచి పన్నెండు వేలు పద్నాలుగు వేలు జెండా పాట అని చెప్తున్నప్పటికి కూడా తొంభై శాతం సరుకులు కూడా మొత్తాన్ని కూడా పది నుంచి పన్నెండు వేలకే కొనుగోలు చేయడం వల్ల రైతులు చాలా పెద్ద ఎత్తున ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఖమ్మం లోపల ఒకరోజు లక్ష బస్తాలు రావడం జరిగింది. ఆ లక్ష బస్తాల లోపల అన్ని సరుకులను కూడా పది పన్నెండు వేలకే కొనుగోలు చేయాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళు కిమ్మనకుండా ఉన్నారు కానీ దాని మీద స్పందించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అనేటువంటి చెప్పుకునే రైతు ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవడం ప్రాథమికమైనటువంటి బాధ్యత. మరి వారికి గిట్టుబాటు ధర కావాలడం కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి మార్క్ ఫెడ్ను, నాఫెడ్ను రంగం లోపల దించి తక్షణమే క్వింటా మిరప పంటను ఇరవై ఐదు వేలకు కొనుగోలు చేయాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. అప్పుడు మాత్రమే రైతాంగం యొక్క పెట్టుబడి, అదేవిధంగా ఖర్చులు, అదేవిధంగా సాగు ఖర్చులు అన్నీ కూడా కూడడానికి అవకాశం ఉంటుంది. కనీసం వారి యొక్క ముఖం లోపల చిరునవ్వు లేప లేనప్పటికీ కూడా అప్పులు తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు స్పందించాలని, అదేవిధంగా మోదీ ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ లోపల అత్యధికంగా మిరప పంట పండేయడం జరుగుతుంది. కాబట్టి ఆ మిరప రైతుల్ని ఆదుకోలేకపోతే అనేక మంది కూడా ఆత్మహత్యలే శరణ్యంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క అప్పులు బాగా భారీ ఎత్తున పెరిగిపోయినాయి. కాబట్టి వాళ్ళను మిరప పంటను రక్షించుకోవడం కోసం, ఆ రైతాంగాన్ని రక్షించుకోవడం కోసం తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ ఈనాములు కానీ జెండా పాటలు కానీ కేవలం నామమాత్రంగానే ఉన్నాయి. రైతుల యొక్క కన్నీరు తుడిచేటువంటి అవకాశం లేదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వ రంగ సంస్థలు ఈ యొక్క రైతాంగం పండించినటువంటి మిరప పంటను కొనుగోలు చేయాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.